స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నొప్పి నీకు తగులకుండా అను ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోబు గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనము. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును. స్నేహితులారా, మానవులంగా మనము ఎన్నో ఎన్నో నొప్పి ఆయాసములను అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. కొన్నిసార్లు మనుషుల యొక్క నోటి మాట చేత కూడా నొప్పిని మనము అనుభవిస్తాం. ఎందుకనంటే నోటి మాట కత్తి కంటే పదునైనటువంటిదండి. నోటి మాట అమృతం కంటే తీపి కలిగినటువంటిదండి. ఎవరైనా ప్రోత్సాహకరమైన, ధైర్యము కలిగించే, సహాయమును అందించే సలహాలను, సూచనలను, మరి నడిపింపును అందించే మంచి మాటలను, ప్రయోజనకరమైన మాటలను మనము వినినప్పుడు ఎంతగానో ప్రోత్సహింపబడి మన కష్టాన్ని, నష్టాన్ని, భయాన్ని, చింతను వారి నోటి మాటల చేత, ఆదరణకరమైనటువంటి మాటల చేత మనము పొందేటటువంటి వారంగా ఉంటాం. అదే నోటి మాట కత్తి కంటే కూడా పదునైనది అని మనం గుర్తు చేసుకున్నాం కదండి. చూడండి, కఠినమైనటువంటి మాటలు, నిందలు, నిరుత్సాహపరిచేటటువంటి మాటలు, బెదిరింపు మాటలు, భయపెట్టేటటువంటి మాటలు, మరి మనలను విమర్శించేటటువంటి మాటలు, లేనిపోని అబద్ధపు మాటలు, లేక మనలను గాయపరిచేటటువంటి మాటలు, మన హృదయాన్ని విరిచివేసేటటువంటి మాటలు వారు మాట్లాడినప్పుడు మన హృదయంలో నొప్పిని, ఆయాసాన్ని, దుఃఖాన్ని మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం.
చూడండి స్నేహితులారా, కొన్ని కొన్ని పనులనైనా మనం మర్చిపోతామేమో కానీ వేదనకరంగా, అవమానకరంగా, నిందలతో ఉన్నవి లేనట్లు, లేనివి ఉన్నట్లు ఆ మాటలు మాట్లాడతారు కదండి. ఆ మాటలు ఎప్పటికీ మనము మర్చిపోలేమండి. అవి మన హృదయంలో నొప్పిని, జీవితంలో నొప్పిని, మరి బ్రతుకులో నిరాశ, నిస్పృహలను, వేదన, కన్నీళ్లను అనుభవించడానికి కొన్ని రకాలైనటువంటి మాటలు మనలను బాధ పెట్టేవిగా, మన మనసు విరిచివేసేవిగా, మన జీవితాన్ని భయంలోనికి, నిరాశ, నిస్పృహలలోనికి నడిపించేటటువంటివిగా ఉన్నవి. అందుకే ఈ లేఖనంలో నోటి మాట చేత కూడా నొప్పి కలుగుతుంది అని ఈ లేఖనము మనకు బోధిస్తూ ఉంది. గనుక ఎవరితోనైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు వారికి నొప్పి కలిగించేలా, వారికి ఆయాసాన్ని, దుఃఖాన్ని కలిగించేగల మనము మాట్లాడుతూ ఉన్నామేమో మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరత ఉండింది. పెద్దలు పలికిన మాట ఏంటనంటే, ఇనుము విరిగనేమి ఇరుమారు ముమ్మారు కాచి అతకవచ్చు క్రమముగాను, మనసు విరిగనేమి మరిచేర్చరాదయ్యా. అంటే మనసు విరిగిపోయే మాటలు మాట్లాడితే ఆ మనసును తిరిగి తేలికపరచడము, ఆ మనసును పునరుద్ధరించడము, ఆ మనసులో ధైర్యాన్ని నింపడము, ఆ మనసులో ప్రోత్సాహాన్ని నింపడము, ఆ మనసులో సంతోషాన్ని నింపడము అనేది అసాధ్యమైనటువంటి విషయం. అయ్యో, నా కన్న కొడుకే నన్ను ఈ రీతిగా అన్నాడు, కట్టుకున్న భార్యనే నన్ను ఈ రీతిగా అన్నది, కట్టుకున్నటువంటి భర్తనే ఈ రీతిగా అన్నాడు, నా తమ్ముడు, నా అన్ననే, నా స్నేహితుడే, నా సంఘస్థుడే ఇంత అవమానకరమైన లేక నన్ను గాయపరిచేటటువంటి, నా మీద నిందలతో కూడినటువంటి మాటలు అన్నారండి అని దుఃఖపడుతూ ఉన్నటువంటి ఎంతోమంది సహోదరి మనులను, సహోదరులను మనము గమనించగలుగుతాం. ఆ మాటను బట్టి వారు ఏడుస్తూ ఉన్నారేమో, ఆ మాటను బట్టి వారు నిరాశ నిస్పృహలకి లోనైనారేమో, ఆ మాటను బట్టి ఆ బంధుత్వాన్ని, ఆ మాటను బట్టి ఆ స్నేహాన్ని విడిచి ఒంటరి వారైపోయినారేమో. అయ్యా, పలాని మాట నన్ను గాయపరిచిందయ్యా, పలాని మాట నన్ను దుఃఖంతో నింపిందయ్యా, పలాని మాటను నేను ఆ గాయపరిచే మాటను మర్చిపోలేకపోతూ ఉన్నానయ్యా, ఆ పలాని మాట నా హృదయంలో ఉండిందయ్యా అని బాధపడుతూ ఉన్నటువంటి బిడ్డలు శోకాన్ని అనుభవిస్తున్నటువంటి బిడ్డలు, నా వాళ్ళే ఇంత అవమానకరంగా మాట్లాడినారని మనసు విరిగిపోయినటువంటి బిడ్డలు ఉండవచ్చు స్నేహితులారా. అలాంటి సందర్భంలో దేవుడు నోటి మాటల చేత నువ్వు ఏ నొప్పినైతే అనుభవిస్తూ ఉన్నావో ఆ నొప్పి నీకు తగలకుండా, ఆ నొప్పి నీ జీవితంలో నుండి దూరమయ్యేలా దేవుడు కార్యాన్ని జరిగిస్తానని సెలవిస్తూ ఉన్నాడు. అందుకే ఆయన ఈ మాటలను నువ్వు అనుభవిస్తూ ఉన్నప్పుడు, నిందలను నువ్వు అనుభవిస్తూ ఉన్నప్పుడు నీకు తోడుగా ఉంటానని, నిన్ను ధైర్యపరుస్తానని, ఆ అవమానకరమైన స్థితిని, సిగ్గుకరమైన స్థితిని, నువ్వు బలహీనమైన స్థితిని నీలో నుంచి దూరపరిచి, ఆ మాటల వలన ఏ గాయాన్నైతే నువ్వు పొందినావో, ఆ మాట వలన ఏ నష్టాన్నైతే నువ్వు పొందినావో, ఆ దుఃఖాన్ని పొందినావో వాటిని నీ జీవితంలో నుండి దూరపరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మీరు చూడండి, జనులు మీ నిమిత్తము నా నిమిత్తము మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, మీరు సంతోషించండి. ఎందుకనంటే వారు అలా అవమానిస్తూ ఉండగా దేవుడు నీ పక్షాన ఉన్నాడు. వారు అలా అవమానిస్తూ ఉండగా దేవుడు నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. వారు అలా నిన్ను అవమానిస్తూ ఉండగా తన కృపతో నిన్ను కప్పుచూ ఉన్నాడు. వారు అలా అవమానిస్తూ ఉండగా ఆయన నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. గనుక స్నేహితులారా, ఎవరి నోటి మాటలు ఎంతగా నిన్ను బాధించినా ప్రభు వైపు చూసి ఆదరణ పొందాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలయ్యా, స్తోత్రములయ్యా. మమ్మను ప్రేమించిన దేవుడవయ్యా, మా జీవితములలో ఎన్నో గొప్ప కార్యములను జరిగిస్తున్నటువంటి దేవుడవయ్యా. కొంతమంది చేత వినరానటువంటి భయంకరమైన హృదయము గాయము పొందిన నోటి మాటలను విని బాధపడుతూ ఉన్న బిడ్డలంగా ఉన్నామయ్యా. వెక్కి వెక్కి ఏడ్చుచూ ఉన్న బిడ్డలంగా ఉన్నామయ్యా. ఇంత అవమానకరంగా మాట్లాడినారు దేవా, ఇంతగా త్రోసివేసినట్లు మాట్లాడినారయ్యా, ఇంత క్రింది స్థాయికి సంబంధించినటువంటి వారుగా మాట్లాడినారయ్యా అని నీ ప్రియబిడ్డలు మనసు విరిగి బాధలో ఉన్నారయ్యా, వేదనలో ఉన్నారయ్యా. వారి కనునీళ్లను, శోకములను మీరు చూచుచున్నటువంటి దేవుడవు కదనయ్యా. వారి నోటి మాట వలన కలిగే నొప్పిని నేను దూరపరుస్తానన్నావు కదా తండ్రి. ఎవరెవరు ఈ రీతిగా బాధపడుతూ ఉన్నారో వారి హృదయాలలో ఉన్న నొప్పిని యేసయ్యా మీరు దూరపరచవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను, కుటుంబములను మీరు జ్ఞాపకం చేసుకునండి అయ్యా. వారి అక్కరలను తీర్చండి అయ్యా. అనారోగ్యం ఉందని, ఆయాసం ఉందని, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవని, కలవరములు ఉన్నవని, చింతలున్నవని, బంధకములు ఉన్నవని ఏ ఏ మనవి వారు గుర్తు చేసుకుంటూ ఉన్నారో తండ్రి, ఆ విషయాలలో మీ సన్నిధిని కుమ్మరించి వారిని బలపరచండి అయ్యా. వారి కార్యములను నెరవేర్చండి అయ్యా. ఈ దినపు దీవెనలతో నీ ప్రియబిడ్డలను దర్శించండి అయ్యా. బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచున్న బిడ్డల పైన మీ కృప కలిగిన హస్తముల నుంచి బలపరచండి దేవా. రానున్న కాలమంతా దీవెనలతో నింపండి అయ్యా. దూర ప్రయాణంలో కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల జీవితంలో మీ కార్యము భద్రత జరిగించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.